Hi guys, this is sivaseaman, welcome back to my channel. So today topic ఏంటంటే, సో Merchant Navy లోకి ఏ విధంగా రావాలి అనేసి చాలామంది కామెంట్స్ చేశారు. అలాగే ఫుల్ వీడియో కూడా చేయమని చెప్పారు. సో ఈరోజు Merchant Navy లోకి ఏ విధంగా రావాలి అనేసి నేను ఈ వీడియో అయితే చేయబోతున్నాను. సింపుల్గా Merchant Navy లోకి రావాలంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. సో చాలామంది ఈజీ వే తెలియక అంటే ఎవరు కూడా రాలేకపోతున్నారు. సో ఈరోజు నేను ఈజీ వేలోని మీకు ఏ విధంగా రావాలని చెప్తున్నాను అనమాట. సో సింపుల్గా Merchant Navy లోకి రావాలంటే మీరు 10th చేసుకుని రావచ్చు, అలాగే ఇంటర్ మీద కూడా రావచ్చు అనమాట. సో ఈరోజు 10th మీద ఏ విధంగా రావాలి అనేసి టుడే టాపిక్. సో 10th మీద ఏ విధంగా రావాలంటే దీంట్లో రెండు రకాలుగా రావచ్చు అనమాట. చాలామంది ఏంటంటే ఓపెన్ సిటీసీ చేసుకొని అయితే వస్తారు. సో కొంతమంది ఏం చేస్తారంటే జీపీ రేటింగ్ చేసుకుని అయితే వస్తారు. రెండింటికి తేడా ఏంటంటే జీపీ రేటింగ్ చేసుకున్న వాళ్ళు, జీపీ రేటింగ్ అయితే 6 months course అయితే ఉంటుంది అనమాట. సో జీపీ రేటింగ్ చేసుకున్న తర్వాత మీరు ఈ షిప్కి ఎక్కడానికి కొంచెం ఈజీ వేలో అయితే వెళ్ళడానికి అవుతుంది. అలాగే ఓపెన్ సిటీసీ వాళ్ళు కూడాను వెళ్ళడానికి అవుతుంది. బట్ వీళ్ళకి ఏంటంటే జీపీ రేటింగ్తో కంపేర్ చేసుకుంటే వీళ్ళకి కొంచెము సెటిల్ అయినప్పటికీ కొంచెం టైం పడుతుంది అనమాట. సో అంటే జీపీ రేటింగ్ వాళ్ళకి 6 months complete అయిపోయిన తర్వాత సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత వీళ్ళు షిప్ ఎక్కిన తర్వాత ఏంటంటే వీళ్ళకి 6 months తర్వాత వాచ్ కీపింగ్ వస్తుంది అనమాట. సో వాచ్ కీపింగ్ వచ్చిన తర్వాత ఏదైనా పెద్ద పెద్ద కంపెనీలకి గట్రా ట్రై చేసుకోవడానికి అయితే అవుతుంది అనమాట జీపీ రేటింగ్ వాళ్ళకి. అలాగే ఇంకోటి ఏంటంటే జీపీ రేటింగ్ వాళ్ళకి ఫ్యూచర్లోనే ఫర్ సపోజ్ మీరు ఏమైనా థర్డ్ మేట్ కానీ లేకపోతే సెకండ్ మేట్ కానీ ఎగ్జామ్ ఇచ్చినప్పుడు వీళ్ళు జీపీ రేటింగ్ స్టూడెంట్స్కి మాత్రమే ఎగ్జామ్కి అర్హులు అనమాట. నార్మల్గా ఓపెన్ సిటీసీ వాళ్ళకి సపోజ్ మీకు 36 months sea service అయిపోయిన తర్వాత మీకు ఎగ్జామ్ ఇవ్వడం అయితే అంటూ కుదరదు. ఇంకోటి 36 months తర్వాత ఓన్లీ జీపీ రేటింగ్ స్టూడెంట్స్కి మాత్రమే సెకండ్ మేట్ ఎగ్జామ్ ఇవ్వడానికి అయితే మనకి అవుతుంది అనమాట. అలాగే ఓపెన్ సిటీసీ వాళ్ళు మనకి ఏంటంటే అంటే పెద్ద పెద్ద కంపెనీలోనే అవుతుందా అంటే ఓపెన్ సిటీసీ వాళ్ళకి కూడా అవుతుంది. బట్ ఏంటంటే కొంచెం టైం టేక్ అంటే టైం తీసుకుంటుంది అనమాట ఓపెన్ సిటీసీ వాళ్ళకి. సో ప్రాసెస్ గురించి అడుగుతున్నారు కాబట్టి ప్రాసెస్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సో మీకు 10thలోని 40% మార్క్స్ ఉంటే, మీ ఏజ్ 25 బిలో ఉంటే మీరు జీపీ రేటింగ్ ట్రైనింగ్ చేయడానికి అయితే అవుతుంది అనమాట. So GP rating training institutes ఎక్కడెక్కడ ఉన్నాయి అనేసి మీరు చాలామందికి డౌట్గా ఉంటుంది అనమాట. సో జీపీ రేటింగ్ ఇన్స్టిట్యూట్స్ మన ఆల్ ఓవర్ ఇండియాలోని చాలా ప్లేస్లో అయితే ఉన్నాం అనమాట. కలకత్తాలోని, అలాగే మనకి చెన్నైలోని, ముంబైలోని, అలాగే ఒరిస్సాలోని, ఇలాగ ఈ విధంగా చూసుకుంటే ప్రతి దగ్గర కూడా ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. సో ప్రతి ఇన్స్టిట్యూట్స్లోని ప్లేస్మెంట్ ఇస్తారా అంటే ప్లేస్మెంట్ మాత్రము ఎక్కడ పడితే అక్కడ ప్రతి ఏ ఇన్స్టిట్యూట్లో అయితే ఇవ్వరు. కొన్ని మీకు కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయన్నమాట, టిఎస్ రేమండ్, అలాగే నూసి మెరిటైమ్ అకాడమీ. వీటిలో మీరు ట్రైనింగ్ చేసుకుంటే ప్లేస్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. నార్మల్గా అయితే ప్లేస్మెంట్ ఏ ఇన్స్టిట్యూట్లోనే ఆల్ ఓవర్ ఇండియా వరల్డ్గా చూసుకుంటే ఏ ఇన్స్టిట్యూట్లో ఉండదు. ఒకవేళ ప్లేస్మెంట్ ఇచ్చారు అంటే మ్యాక్సిమం అక్కడ 6 lakhs అయినా, 6 lakhs అయినా, 4 lakhs అయినా, 5 lakhs అయినా ఫీజు తీసుకొని మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారు. నార్మల్గా జీపీ రేటింగ్ ట్రైనింగ్ 2 lakhs నుంచి 2.5 lakhs లోపు అయితే ఉంటుంది అనమాట బయట ఇన్స్టిట్యూట్లోని. నార్మల్గా అయితే ప్లేస్మెంట్ ఇచ్చిన ఇన్స్టిట్యూట్స్ అయితే మీకు చెప్పాను కదా 5 lakhs అలాగా ఈ విధంగా అయితే తీసుకుంటారు అనమాట. సో చాలామంది ప్లేస్మెంట్ ఇచ్చే ఇన్స్టిట్యూట్స్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేసి అడుగుతున్నారు అనమాట. సో నార్మల్గా ప్లేస్మెంట్ ఇచ్చే ఇన్స్టిట్యూట్స్ అయితే టీఐఎస్ రేమండ్, అలాగే నుసి మెరిటైమ్ అకాడమీ, ఈ రెండిట్లోని నోటిఫికేషన్స్ అయితే 3 months అంటే ఇయర్లీ 2 బ్యాచెస్ అయితే రన్ అవుతాయి అనమాట జీపీ రేటింగ్ కోర్సులు అనమాట. జీపీ రేటింగ్ అయినా సరే, సీసీఎంసీ కోర్స్ అయినా సరే. సీసీఎంసీ ఏంటంటే క్యాటరింగ్ డిపార్ట్మెంట్ అనమాట. సో 10th base మీద మనము క్యాటరింగ్ డిపార్ట్మెంట్లో కూడా మనం వెళ్ళొచ్చు. సో జీపీ రేట్ అదే ఈ రెండు కోర్సులు మనకి ముందుగా ఈ 3 months అంటే ఇయర్లీ 2 బ్యాచ్ అంటే జనవరి నుంచి జూన్ బ్యాచ్ వరకు, నెక్స్ట్ జూన్ నుంచి జూలై, జూన్ నుంచి డిసెంబర్ వరకు, అంటే ఈ రెండు బ్యాచ్లు అయితే ఎక్కువగా రన్ అవుతాయి అనమాట. సో ఈ రెండు బ్యాచ్లోనే అయితే అంటే జనవరి బ్యాచ్కి వెళ్ళాలనుకుంటే మనకి అక్టోబర్లోని లేకపోతే అక్టోబర్లో అయితే మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత మీరు నోటిఫికేషన్ అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ పద్ధతిలోనైతే ఇంటర్వ్యూ ఫస్ట్ అంటే సెలక్షన్ ప్రాసెస్ వేరే విధంగా ఉంటుంది అనమాట. సో మీరు అప్లై చేసుకున్నప్పుడే మీకు ఒక పేపర్ మీద అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనమాట, ఏ విధంగా అప్లై చేయాలి, అలాగే ఏ విధంగా మనము ఫీజు కట్టాలి, ఏ విధంగా అప్లికేషన్, ఇదే అన్ని మొత్తం అన్నీ ఉంటాయి అనమాట. సో నూసి మెరిటైమ్ అకాడమీ ఫీజు అయితే 2 lakhs అయితే ఉంటుంది. ప్లేస్మెంట్ ఇచ్చేస్తారు, మనము ఇక్కడ ఎలాగైనా జాయిన్ అవుతాము అని అనుకుంటున్నారేమో. సో చాలా కష్టం అనమాట ప్లేస్ రావడం, ఎందుకంటే వరల్డ్ అదే మన ఇండియా ప్రకారంగా చూసుకుంటే ఇండియా వైజ్గా చాలామంది అప్లికేషన్ పెట్టుకొని ఎగ్జామ్స్ ఇంటర్వ్యూ చేస్తారు కాబట్టి కొంచెం టఫ్గా అయితే ఉంటుంది. సో అలాగే ఇంకోటి ఏంటంటే ఈ వీటిలోనే మాత్రమే మీరు నోటిఫికేషన్ పెట్టుకోవడానికి అవుతుంది. నార్మల్గా ఏ ఇన్స్టిట్యూట్లో కూడాను మీకు సో చాలామంది అని నేను అంటే నాకు అడ్మిట్ కార్డు వచ్చింది, నేను ఇలాగా Merchant Navy లోకి ప్లేస్మెంట్ కోసం నాకు పిలుస్తున్నారు అనేసి అంటున్నారు చాలామంది. సో ఎవరు ఇప్పుడు ఇవన్నీ మీకు నాకు ఒక మినిమం ఒక నలుగురు ఐదుగురు ఒక పేపర్ అంటే అడ్మిట్ కార్డ్స్ అలాంటివి నాకు ఫోటో తీసి పెట్టారు, అన్న ఈ ఇన్స్టిట్యూట్ మంచిదా, ఈ ఇన్స్టిట్యూట్ మంచిదా అనేసి. సో వాటి గురించి మనం మాట్లాడుకుందాం. చాలామంది ఆ పెట్టిన అడ్మిట్ కార్డ్స్ ఉన్నాయి కదా, అవేవి కూడాను కన్సల్టెంట్స్ అంటే ఏంటంటే సో కొంతమంది అంటే బయట ఏదైనా ఆఫీస్ ఓపెన్ చేసుకొని వీళ్ళు ఏజెంట్స్ పరంగా అయితే పనిచేస్తూ ఉంటారు అనమాట. అంటే వీళ్ళు మెయిన్ అంటే ఇప్పుడు మెయిన్ జీపీ రేటింగ్ అయినా సరే, లేకపోతే ఏమైనా STCW కోర్సులు అయినా సరే, వీళ్ళ దగ్గర వీళ్ళు కొంత అమౌంట్ తీసుకొని మీకు వాళ్ళ దగ్గర జాయిన్ చేస్తారు. అలాగే ఇంకోటి ఏంటంటే చాలామంది ప్లేస్మెంట్ ఇస్తారు అని అనేసి అంటారు కదా. సో ఎవరు కూడా నువ్వు ప్లేస్మెంట్ ఇస్తాను అనుకొని మీరు కమిట్ అయిపోయి జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే మీకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ మీరు షిప్ ఎక్కడానికి కూడా చాలా చాలా వాళ్ళు కొంచెం గ్యాంబ్లింగ్ అయితే చేస్తూ ఉంటారు ఎలాంటి. సో అలాగే ఓపెన్ సిటీసీ కోసం ఈరోజు మనం మాట్లాడుకుంటే ఓపెన్ సిటీసీ చాలామంది అయితే 1,50,000, 1,90,000 విత్ ప్లేస్మెంట్తోని నాకు చాలామంది చెప్పారు 90,000 అనేసి. సో 90,000కి కూడాను ఈ రోజుల్లోని విత్ మర్చెంట్ నేవీలోని ప్లేస్మెంటు ఎవరు కూడా ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇవే తప్పులు చేస్తున్నారు అనమాట. ఒకసారి చాలామంది మెసేజ్ ఏం చేశారంటే, అన్నయ్య నేను ఓపెన్ సిటీసీ నాకు వచ్చింది, ఓపెన్ సిటీసీ తర్వాత 90,000 నేను కట్టాను, 90,000 తర్వాత నాకు షిప్ ఎక్కించలేదు అన్నయ్య అని అనేసి కామెంట్ అయితే అదే మెసేజ్ అయితే వచ్చాయి. నేను అదే చెప్తున్నాను, మీరు తప్పులు చేసిన తర్వాత మాకు మెసేజ్లు చేస్తున్నారు అనమాట. సో తప్పులు చేసిన తర్వాత ప్లీజ్ ఇలాంటి కొంచెం ఫ్రాడ్కి కొంచెం దూరంగా ఉండండి. Merchant Navy అంటే ఏంటంటే ఆల్మోస్ట్ తెలియని వాళ్ళు ఈ ఫీల్డ్లోకి వస్తారు. తెలిసిన తర్వాత మీరు తెలిసేలోపు మీ తప్పులు అయితే జరిగిపోతాయి. ఎందుకంటే ఏజెంట్ల చేతిలో మోసపోవడము ఇలాంటివన్నీ జరిగిపోతూ ఉంటాయి కాబట్టి సో మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే అన్నయ్య మీరు ఎలా వెళ్ళారు మీ అంటే ఇది అంటే చాలామంది ఇలాగే కామెంట్ చేశారు అనమాట. Merchant Navy ఈ ఫీల్డ్ ఎవరైనా సరే ఏజెంట్ ద్వారానే రావాల్సి ఉంటుంది అనమాట. అలాగే చాలామంది ఏజెంట్స్ కోసము కొంచెము అంటే తప్పుగా తిప్పుగా మాట్లాడుతూ ఉంటారు. సో ఏజెంట్స్ కోసం తప్పుగా మాట్లాడాలి, ఎందుకంటే అందులోనే ఫ్రాడ్ ఏజెంట్లు చాలామంది ఉన్నారన్నమాట. ఈ రోజుల్లోని జెన్యూన్గా పనిచేసే ఏజెంట్స్ కొంతమందే ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు కూడా జెన్యూన్గానే పనిచేస్తున్నారు. కొంతమంది ఏజెంట్స్ మధ్య మధ్యలో వచ్చేసి ఇలాంటి తెలియని వాళ్ళ దగ్గర మోసాలు చేయడం, తెలియని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఎగగొట్టడం, ఇలాంటి వాళ్ళతోని కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇలాంటి వాళ్ళు ఈ ఫీల్డ్లోని చాలా చాలా మంది ఉన్నారు. సో ముందుగా ఈ ఫీల్డ్కి వచ్చే ముందు అయితే ఇవి కొంచెం తెలుసుకోండి. ఎందుకంటే ఈ ఫీల్డ్లోని చాలామంది అంటే ఏమి తెలియని వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత బ్యాక్ స్టెప్ వేసిన వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఏజెంట్లకి 4-5 లక్షలు పెట్టేసిన వాళ్ళు కూడా ఉంటారు. అలాగే అన్ని టీఎస్ఎంఎన్, న్యూసీ ఈ రెండు ఇన్స్టిట్యూట్స్ కాకుండా బయట ఇన్స్టిట్యూట్స్కి ఏ విధంగా మనం వెళ్ళాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేసి కూడా అంటారు. సో బయట ఇన్స్టిట్యూట్స్కి ఎవరు కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. సో కొంతమంది ఏజెంట్స్ పరంగా లేకపోతే ఎవరైనా మీ సరౌండింగ్ ఏరియాలోనే ఎవరైనా సీమెన్స్ కానీ లేకపోతే సపోజ్ ఎవరో ఒకరు ఉంటారు కదా, ఎవరో ఒకరు ఉండి వాళ్ళ ద్వారా కూడా మీరు వెళ్ళొచ్చు అంటే ఆ ఇన్స్టిట్యూట్స్కి. సో కొన్ని ఇన్స్టిట్యూట్స్కి మనము డైరెక్ట్గా వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి అంటే మనకి నెట్లో చూసుకుంటే డీజీ అప్రూవ్డ్ ఇన్స్టిట్యూట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. జీపీ రేటింగ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ అని మీరు టైప్ చేస్తే లిస్ట్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఆ లిస్ట్ చూసుకొని మీకు మంచి ఇన్స్టిట్యూట్స్ ఇవి కాకుండా అంటే మనకి చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి అనమాట. అంటే HIMT, maritime foundation, అలాగే ఇలాగ చూసుకుంటే మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ మన చెన్నైలో కూడా ఉన్నాయి, అలాగే ముంబైలో కూడా ఉన్నాయి. సో వీటిలో చేసుకుంటే మీ ట్రైనింగ్ ఇస్తారు. మ్యాక్సిమం కొన్ని కొన్ని ఎవరైనా మీ బ్యాక్గ్రౌండ్ పరంగా ఎవరైనా సీమెన్స్ కానీ ఉంటే కొంతమంది రెఫరెన్స్ ఇస్తే మీరు వేగంగా అయితే షిప్లోకి వెళ్ళడానికి అవుతుంది. ఒకవేళ రెఫరెన్స్ ఇవ్వకపోతే కొంచెం లేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే తర్వాత స్టెప్ ఏంటంటే ఏజెంట్స్ చుట్టూ తిరుగుకొని ఏజెంట్స్తో మనం పట్టుకొని ఏజెంట్స్ ద్వారానే మనము షిప్ ఎక్కాల్సి ఉంటుంది అనమాట, వితౌట్ ప్లేస్మెంట్ ఇచ్చే ఇన్స్టిట్యూట్స్ చేసుకుంటే. సో అలాగే జీపీ రేటింగ్ మనకి మీకు మ్యాక్సిమం చేయాలనుకుంటే మీ 40% మార్క్స్ కంపల్సరీగా ఉండాలన్నమాట. అలాగే ఐసైట్ గురించి చూసుకుంటే ఐసైట్ అసలు ఉండకూడదు, కలర్ బ్లైండ్నెస్ అసలు ఉండకూడదు అనమాట. సో ఇవేవి లేకుండా ఉంటే మీరు వెళ్ళొచ్చు, Merchant Navy లోకి రావచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే చాలామంది హైట్ కోసం అడుగుతున్నారు అనమాట. హైట్ అంటే పొట్టు ఉండొచ్చా, పొడవు ఉండొచ్చా? సో దీంట్లోనే హైట్ కోసం సంబంధం ఏమీ లేదు, ఎందుకంటే ఇది ఇండియన్ నేవీ కాదనమాట. సో ఇది Merchant Navy కాబట్టి మనకి ఇది ప్రైవేట్ సెక్షన్ కాబట్టి నో ప్రాబ్లం. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియో మీకు ఏ డౌట్స్ ఉన్నాయో దాని మీద నేను అయితే వీడియోస్ చేయబోతున్నాను. అలాగే ఇంతవరకు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please do follow Siva Seaman. Thank you very much. Bye bye.